అమిత తపప్రభావున్ కరుణాత్ముని గీష్పతిన్ చూచి రాజ దుర్దమ మదరేఖన్ ఇంద్రుడు వృధాతన గద్య లేవకుండే నెయ్యమును ఎదుర్కొనంచనక వెళ్ళలేదు, ఎదుర్కోవడానికి వెళ్ళలేదు. ఆసనమీయక, కనీసం ఆసనం కూడా పోనీ ఇంకోళ్ళు ఎరా ఆయన వస్తున్నారు కుర్చీ వేయండి అని కూడా అనలేదండి. పోనీ గౌరవచోపచారములన్ ప్రసన్నం చేయక, చక్కనమైనటువంటి గౌరవమైనటువంటి భక్తిపూర్వకమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ఉపచారాలతోటి ఆ వచ్చిన ఆయన్ని ప్రసన్నం కూడా చేసుకోలేదండి. స్థిరంబుగా ఏమి చెక్కు చెదరకుండా కూర్చున్నాడు. వస్తున్నాడులే వస్తున్నాడు, ఆయన ఎక్కడికి వస్తాడు వస్తాడు ఆయన వస్తాడు అన్నట్టుగా కూర్చున్నాడు. దివ్య సభాంతరంబునన్, ఆ దివ్యమైనటువంటి ఆ ఏంటి ఆ వేదిక మీద హాయిగా కూర్చుని ఉన్నాడు ఆయన సింహాసనం మీద.